అంటూ ఉంటుంది, ఇదే అబ్బాయికి ఆభరణము అని చెప్పిందిట. కంఠే భుజగ పతిహారీ పశుపతి. ఇంకా ఏమే మరి పాముతో పాటు ఇంకేమన్నా లోపల చిన్న గొలుసు లాంటిది ఏమన్నా ఉందా ఆయనకి మెళ్ళో అంటే కపాలీ భూతేశ ఉన్నాయి, ఒక గొప్ప ఆభరణాలు ఉన్నాయి. ఏమిటి ఆభరణ అంటే కపాలాలన్నీ వేసుకుని ఉంటాడండి అబ్బాయి. పెళ్లి కొడుకు కపాలాలు ధరించి ఉంటాడు. కపాలీ భూతేశ భజతి జగదీశైక పదవి. కానీ ఒకటి ఉందండి అబ్బాయికి అని చెప్తున్నాడు ఆయన తండ్రి గారు. సంబంధం చూశాడు కదా, మరి చెప్పాలి కదా. జగదీశైక పదవి, మా పెళ్లి కొడుకు ఒక పోస్ట్ ఉంది. ఏంటి ఆ పోస్ట్ అంటే జగదీశైక పదవి, జగత్తుని మొత్తం శాసించేటువంటి శాశ్వతమైన పదవి ఉంది. మన పదవులన్నీ కాసేపు వస్తే కాసేపు పోతూ ఉంటాయి. ఒక సంతకం పడేశారంటే ట్రాన్స్ఫర్ అయిపోతాం, లేకపోతే సస్పెండ్ అవుతాం, ఏమవుతామో తెలియదు మనకి. కానీ అబ్బాయి అబ్బాయి శాశ్వతం, అబ్బాయి పదవి శాశ్వతం అని చెప్పాట. అమ్మయ్య అనుకుందిట పాపం ఆ పార్వతీయమ్మ వారి తల్లి. అటువంటి ఆయన సరే మొత్తానికి పెద్దలందరూ కూడా చెప్పారు, చాలా గొప్పవాడు, సామాన్యుడు కాదు, ప్రపంచమంతా మునిగిపోయినా కూడా ఈయన మునగడు. ఈయన దగ్గర ఒక లక్షణం ఏంటంటే ఆయన్ని నమ్ముకున్న వాళ్ళని ముంచడు, ఆయన్ని నమ్ముకోకపోతే మటుకు వాళ్ళని ముంచుతాడు నువ్వు నిలువునా, కాబట్టి మీరందరూ ఆయన నమ్ముకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు అని అందరూ మహర్షులందరూ వచ్చి ఆ సంబంధం కుదిరిచ్చారు. ఒక మంచి ముహూర్తం చూశారు, అంగరంగ వైభవంగా పెళ్లి చేశారండి. పెళ్లి చేసిన తర్వాత సరే కొన్నాళ్ళు ఆయన హిమాలయాల్లో చక్కగా భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా అనురాగంతో, ప్రేమతో, ఆదరంతో, అభిమానంతో చక్కగా కాపురం చేస్తూ ఉన్నారు. ఒక రోజున ఏమైందంటే, దేవి మనిద్దరమే ఉన్నాం, నీ మొహం నేను చూస్తున్నాను, నా మొహం నువ్వు చూస్తున్నావు, ఓ పని చేద్దాం, మనిద్దరం ఇక్కడి నుంచి బయలుదేరి భూలోకానికి వెళ్దాం అన్నట్టు. సరే వెళ్దాం, దాందే ఉంది, అంతకంటేనా ఆ పాపం ఆవిడకి కూడా ఎప్పుడు ఒక చోట ఉండాలంటే విసుగు కదా, భూలోకమాయా, దేవలోకంలో నుంచి భూలోకం, సరే వెళ్దామండి. సరే ఏ ఊరు వెళ్దాం, హైదరాబాదా, బొంబాయా, ఢిల్లీనా, కలకత్తానా, మొత్తం వాళ్ళు వాళ్ళ అంచనాలు వాళ్ళు వేసుకున్నారు. చివరికి వాళ్ళు నిర్ణయించుకుంది ఏంటంటే కాశీ వెళ్దామని నిర్ణయించుకున్నారు. సరే కాశీ బయలుదేరారు, పెట్టాబేడా సర్దుకొని హిమాలయాల నుంచి బయలుదేరి వస్తూ పరమేశ్వరుడు ఒక మాట అన్నట్టు అమ్మవారితో, ఇప్పటిదాకా నువ్వు నేను కలిసి ఉన్నాం, మనిద్దరి మధ్య గొడవ పెట్టడానికి ఎవరు లేరు, కానీ మనం భూలోకానికి వెళ్తున్నాం, అక్కడ ఉన్న మనుష్యులు రకరకాలుగా ఉంటారు. నీకు నాకు కూడా గొడవ పెడతారు. పెట్టినప్పుడు మనిద్దరం మటుకు గొడవ పడకూడదు. గొడవ పడే పరిస్థితి కనుక వస్తే మన సమస్యని మనం తీర్చుకోవాలి తప్ప మనిద్దరి మధ్య మళ్ళీ ఉమెన్స్ పోలీసులు, ఆ చట్టాలు, కోర్టులు, విడాకులు, ఈ గొడవ వద్దు అని పాపం పరమేశ్వరుడు ఒక మాట చెప్పాట పార్వతీ అమ్మవారికి. సరే, బాగానే ఉందండి, ఇదేదో మీకు నాకు అభిప్రాయ భేదం వచ్చినప్పుడు మనిద్దరమే వేరైపోదాం తప్ప మనిద్దరి మధ్యలో ఎవరు వద్దు అని నిర్ణయించుకున్నారు. ఒక మంచి ముహూర్తం చూశారు, కాశీనగరం వచ్చారు, చక్కగా ఒక క్షేత్ర ఒక చోట ఉన్నారు. వారికి అన్ని ఏర్ప ఏర్ప ఏర్పాటు జరిగిపోయింది. మరి భగవత్ సంకల్పం కాబట్టి అవన్నీ కూడా వచ్చేసినాయి. వచ్చారు, ప్రశాంతంగా సుఖంగా జీవనం చేస్తున్నారండి. సరే, రోజు అనేక మంది దర్శనాలకు వస్తున్నారు. ఒక ఆయన వచ్చి అమ్మా నాకు పెళ్లి కాలేదంటాడు, ఒక ఆయన వచ్చి నాకు ఆకలిస్తుంది అంటాడు, ఒక ఆయన వచ్చి పిల్లలు పుట్టలేదంటాడు, ఇంకోళ్ళు వచ్చి వీసా రావట్లేదండి అంటారు. ఇట్లా మనుష్యులు వారి వారి సమస్యలన్నీ కూడాను ఏకరువు పెడుతున్నారు. సరే, ఎంత ఆవిడ రాజుగారు అమ్మాయి అయినా, పర్వతరాజు గారు అమ్మాయి అయినా, ఆవిడ కూడా ఒక ఇంటికి ఇల్లాలు, భర్తకు చెప్పకుండా ఏం చేయకూడదని పక్కన ఉంటున్న భర్త వింటున్నాడు కాబట్టి ఆయన చేస్తాడులే అని ఆవిడ కూడా ముభావంగా అలా చూసింది. మధ్యలో ఒక చిన్న సన్నివేశం జరిగిందండి ఆశ్చర్యకరంగా. ఏమిటంటే, మధ్య మధ్యలో ఈ ఈశ్వరుడు అమాంతం బయటికి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు చప్పట్లా పుట్టుకని మళ్ళీ వచ్చి కూర్చుంటున్నాడు. సరే, ఎందుకు వెళ్తున్నాడో, మగవాళ్ళకి అనేక పనులు ఉంటాయి, మనం ఎందుకులే అడగటం అని పాపం ఆ ఇల్లాలు పార్వతీ అమ్మవారు అడగల. ఇదే తడువుగా రోజుకి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, పది సార్లు, పదిహేను సార్లు వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఒక రోజున ఇదేదో లాభం లేదు, మనం అడగాల్సిందే, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి వేరే వ్యవహారాలను పెట్టుకున్నాడు అయినా మరి ఇదేదో తెలుసుకోవాల్సిందే అని పాపం పార్వతీ అమ్మవారు అడిగిందిట, నాథ, మీరు కైలాసంలో ఉన్నప్పుడు ఎప్పుడు నా పక్కనే ఉండేవారు, నాకు చెప్పకుండా ఏ పని చేసేవారు కాదు. భూలోకంలోకి వచ్చిన తర్వాత మీలో కొంత మార్పు వచ్చింది. అంటే ఏమిటి మార్పు? ఆ ఏమి లేదు, మీరు పక్కనే ఉన్నారు అనుకుంటూ ఉంటాను ఎప్పుడు, కానీ మీరు అమాంతం మాయమైపోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు అంటే ఏం లేదు, చిన్న పని ఏదో ఉంది, ఆ పని చూసుకొని వస్తున్నాను. అంటే పర్వాలేదు, మీరు మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఏ పని గురించి వెళ్తున్నారో చెప్తే నేను ఆనందిస్తాను.
ఏం లేదు, కొంతమంది పోతూ ఉంటారు, పోయే వాళ్ళకి మోక్షం కలిగించడం కోసం వెళ్తున్నాను అన్నారు. ఏమిటి మళ్ళీ ఇంకోసారి చెప్పండి, నాకు అర్థం కాలేదు అన్నది అమ్మవారు. ఏం లేదు, కాశీలో చాలామంది పోదామని వస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడాను నీ మోక్షం కలిగించడం కోసం వెళ్ళి మంత్రం చెప్పొస్తున్నాను అన్నట్టు. అదేమిటి, చాలా ఆశ్చర్యంగా ఉంది, రోజు వచ్చి ఇక్కడ అన్నం పెట్టండి, పెళ్లి చేయండి, పిల్లలు లేరు, అది ఇది సమస్యలు ఎకరువు పెడుతున్నారు, ఒక్కళ్ళ గురించి ఒక్కనాడు నువ్వు పట్టించుకున్న పాపాన పోలేదు, పోయేవాడి గురించి ఏదో నువ్వు చెప్తున్నాను చేస్తున్నాను అని చెప్తున్నావు ఇందాక నుంచి నాకు అర్థం కావట్లేదు, ఈ విషయం ఇవాళ తేల్చాల్సిందే అని అమ్మవారు కూర్చుంది. అడిగి శివుడు అనుకున్నాడు, భూలోకంలోకి రావడంతో ఈవిడలో కూడా మార్పు వచ్చింది, నా అభిప్రాయానికి విరుద్ధంగా రావడం ప్రారంభిస్తూ ఉంది, కైలాసంలో ఉన్నంతకాలం ఒక్క మాట నన్ను అనలేదు, ఎంతో అనురాగంగా ప్రేమగా ప్రియంగా నాథ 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 అనేది, అటువంటిది భూలోకంలో అంటే ఇవాళ తేల్చాల్సిందే అనంత మాట అంత ధైర్యంగా ఈవిడ అంది అంటే ఈ విషయం తేల్చుకోవాల్సిందే ఇవాళ. ఏ ఆడవాళ్ళకైనా అంత ఉండేది, నాకు మాత్రం అహంకారం ఉండదా, అందులో నా పదవి శాశ్వతమైన పదవి అని ఆయన కూడా కోపం వచ్చింది ఈశ్వరుడికి. అంటే అప్పుడు చెప్పాడు ఆయన, ఏం లేదు, ఈ కాశీలో ఏ జీవి మరణించినా కుడి చెవు పైకి పెట్టి పోతారట కాశీలో, అది పిల్లి కానీ బల్లి కానీ మనిషి కానీ. వాళ్ళ చెవులో నేను రామ మంత్రం చెప్పొస్తూ ఉంటా, రామతారక మంత్రం చెప్పొస్తా. ఇలా ఇక్కడ పోయిన వాళ్ళకి మళ్ళీ ఇక జన్మ అనేది లేదు, మోక్షం కలుగుతుంది. అందుకోసం నువ్విచ్చేటువంటి పదవి అశాశ్వతమైనటువంటి పదవి, నేను ఇచ్చేది శాశ్వతమైన పదవి, మళ్ళీ పుట్టుక అనేది లేకుండా చేస్తున్నా. ఓహో, బతికున్న వాళ్ళ గురించి ఆలోచించరు కానీ మీరు పోయే వాళ్ళ గురించి ఆలోచిస్తారా? యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, మీలాగా నేనంత కర్కశంగా నేను ఉండలేను, నాది మాతృహృదయం, నాకంటూ ఒక స్థానం ఉంది, ప్రపంచానికే తల్లిని నేను, సమస్త బ్రహ్మాండానికి తల్లి స్థానంలో నేనున్నాను. కాబట్టి నీకు నాకు ఈ విషయంలో అభిప్రాయ భేదం వచ్చింది కాబట్టి ఇవాళ నుంచి నీకు నాకు సంబంధం వద్దు, నీ దోవ నువ్వు ఉండు, నా దోవ నేనుంటా అని చెప్పి ఆ అమ్మవారు విశ్వేశ్వరుడి ఆలయం నుంచి పక్కకు వెళ్ళిపోయి వేరే ఆలయంలో ఉంది. ఇవాళకి కాశీలో విశ్వేశ్వరుడి ఆలయం ఒకచోట, అన్నపూర్ణా భవానీ అమ్మవారి ఆలయం ఒకచోట వేరువేరుగా ఉంటాయి. అంటే ఎందుకు చెప్పొచ్చా ఉంటే ఈ కథ, దీంట్లో సారాంశం, అమ్మవారు ఇహలోక ఫలితాన్ని ఇవ్వటం కోసం ఆ అమ్మ రెడీగా ఉంది. అయ్యవారు శాశ్వతమైనటువంటి ఫలితాలను ఇవ్వటం కోసం ఆయన రెడీ ఉన్నారు. ఆలోచిస్తే ఇద్దరి అభిప్రాయాలు మంచివే. కాకపోతే అభిప్రాయ భేదం వచ్చిందని పోలీస్ స్టేషన్కి పోకుండా వారి సమస్యను వారే తీర్చుకోవటంలో అదొక నీతి అన్నమాట. ప్రతి సంసారంలో ప్రతి కుటుంబంలో అభిప్రాయ భేదాలు వస్తాయి. కానీ ఎవరి అభిప్రాయ భేదాలని ఆ కుటుంబం వాళ్ళే తీర్చుకుంటే ఇన్ని పోలీస్ స్టేషన్లు, ఇన్ని కోర్టులు, ఇన్ని కేసులు, గొడవలు ఉండవు. అంచేతను పార్వతీ పరమేశ్వరులు వేరుగా ఉన్నప్పటికీ పరస్పర తపస్సంపత్ ఫలాయిత పరస్పరౌ ప్రపంచ మాతాపితరౌ ప్రాంచౌ జాయాపతి స్తుమః అని ఒక చోట చెప్తారు ఒక కవి. పరస్పర సంపత్, నా నేను పొందేటువంటి భార్య చాలా గొప్పగా ఉండాలి, చాలా ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపేట్టుగా ఉండాలి అని ఆయన కోరుకున్నారు. అట్లాగే నాకు వచ్చేటువంటి భర్త చాలా శాశ్వతమైనటువంటి నిజమైనటువంటి కీర్తి గలవాడుగా ఉండాలి అని ఆవిడ కోరుకుంది. అలా ఇద్దరూ తపస్ఫలితం వలన ఒకళ్ళ కోసం ఒకళ్ళు తపస్సు చేశారు. ఆ తపఃఫలితం వలనే వాళ్ళు ప్రపంచమాతాపితరు, ప్రపంచానికే తల్లి తండ్రి అనేటువంటి స్థానాన్ని అలంకరించారు. అటువంటి ఆ తల్లిదండ్రి స్వరూపంగా ఉన్నటువంటి ఈ రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి, అదే అలాగే పరమేశ్వర స్వరూపమైనటువంటి ఆ జమదగ్ని మహర్షికి మనకి మా కాసేపట్లో కళ్యాణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ముందుగా మంగళవాయిద్యం గణపతి కీర్తనతో, గణపతి తాళంతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
కాశీకి వచ్చిన తర్వాత ఏం చేశాడు అని అసలు ఇప్పుడు తెలిసింది విషయం.
కాశీఖండంలో ఉంది కదా, కాశీకి వచ్చిన తర్వాత వేరైపోయినారు ఇద్దరు. అంటే కాశీలో.